అవి చెప్తా లాంగ్ చెప్తాను.
సాయంత్రానికి అయిపోతుంది మనకే. ఇంకా ముసలి వాళ్ళకి ఎట్లా ఉంటుందో కానీ.
ఇదిగో. ఇంకా అంత ఎందుకని తినేసి ఆపండి.
ఉం?
ఆపండి, తినేసి.
ఎందుకు, ఏమైంది?
ఇంకెందుకంటున్నట్టు.
నువ్వు తిన కొచ్చాక
ఆపండి.
చూద్దాం, రేపు వస్తుంది.
ఎందుకు అంత
వెయిట్ చేస్తాం అదే పనిగా.
ఏం చేయలే.
అదిగో ఇప్పుడే వస్తుంది. అదే కదలకుండా వచ్చింది రేపటికి.
ఏమొచ్చింది? ఎందుకు?
ఐస్ లాగా చేద్దామని కదా.
తినేసి.
అయితే కొద్ది తీసుకుని తినాలి, వేడి ఎక్కువ వాళ్ళు బాగా తిన్నా. చిన్న కప్పు గ్లాసు ఇదే అంత నాణ్యమైంది.
చాలే. ఇదిగో.
నువ్వే తీసుకెళ్ళండి. ఇదిగో అడుగు నుంచి వస్తుంది గడ్డ. అంత తొందర.
తింటే గడ్డలేదు.
ఇదిగో అడుగు నుంచి తీసింది. రేపటికి వచ్చేది అనమాట. అదిగో.
అదే.
ఇది.
అట్లా పెట్టి ఉంచుకోలే.
ఆ? రేపటికి మామూలుగా ఎక్కువ ఉండరు, తీసి ఇటు పోస్తే వస్తుంది. 2 రోజులు పెడితే గ్యారంటీ. మరంత తీసిన రోజు ఏమన్నా రెండు ఇవి ఉంటాయి చూడు, ప్లాస్టిక్ గ్లాసులో, అది పోసి పెట్టేసుకుంటే స్పూన్లు చిన్న చిన్న టీ గ్లాసులు పోసి పెట్టింది మేము పాలది.
అదే.
అడుగును గడ్డగట్టింది. అడుగును గడ్డగట్టి ఇదిగో అదిగో అదిగో.
కొద్దిసేపు కొద్దిసేపటి ఉంచుకో.
అడుగు.
కొద్దిసేపటి ఉంచేసేసి ఇంకా రసం నాకే ఎప్పుడు వచ్చింది.
అంటే అడుగు నుంచి తయారవుతుంది అది, రేపటికి వచ్చేది.
మళ్ళీ స్నానం చేసిన దాకా ఈ శివశివలే.
రేపటి ముందు అందరు రేపు వాడుకుంటే రేపు తెస్తాం. రేపు అదొకటి నూనె ప్యాకెట్.
ఇందాక ఒక దాంట్లో కొద్దిగా ఉంటే కొర పోసా.
కొంచెం.
సీనుకి చేయిస్తావా, రమేష్ చేత ఇస్తావా?
చూద్దాం ఎవరు.
రమేష్ చేత అయితే ఎంత?
50 రూపాయలు.
తీసుకునేటప్పుడు ఎక్కువ తీసుకుంటాడా? బ్యాంకులో మనం తీసుకున్నప్పుడు ఎక్కువ, ఎట్టయితే తక్కువ.
బ్యాంక్ నుంచి తీసేటప్పుడు తక్కువ.
మరి ఇప్పుడు వేసేటప్పుడు 50 అంటే?
అంటే 5,000 అంటే 75 రూపాయలు.
మరి 50 అంటే ఇందాక.
ఏం కనుక అక్కడ ఉంటే కాసేపు ఉండాలి, చూస్తాను.
ఎక్కడుంటాడు మామూలుగా?
వస్తాడు అప్పుడప్పుడు మా దగ్గర.
మీ దగ్గరకా?
ఉందా?
ఎంత?
50 రూపాయలు.
చూసావా ప్లేస్? ప్లేస్ చూసావా? నేను ఇప్పుడు ఈ పెట్టిన ప్లేస్ చూసావా అంటున్నా.
నేను చూడలే.
సువర్ణ గారు హాయ్. ఇదా మామిడికాయ జ్యూసు ఐస్ లాగా చేద్దామని ఫ్రిడ్జ్ లో పెడితే ఈయన తీసి ఇప్పుడు ఇచ్చేసాడండి తినమని, వద్దులే అని. అది అనమాట తింటుంది. ఇద్దరం తిన్నాం కదా, నేను ఒక్కదాన్నే కదా, ఆయన కూడా తిన్నాడు. హాయ్ అండి, హాయ్, శుభ సాయంత్రం అమ్మ. హాయ్, చాలా సంతోషం సువర్ణ గారు. మామిడికాయది జ్యూసు గ్లాసులో పోసి గట్టిగా చేద్దామని అటు పెడితే వద్దులే తినేసేయని ఇచ్చాడు. ఇప్పుడు ఇద్దరం చెరికాతి.
నిమ్మ తోటలో 2 చెట్లుంటే రాలితే తీసుకొస్తే పండేసామండి ఆ కాయలు. రాలిపోయినాయి అన్ని, దొంగలు కోసుకెళ్తున్నారంట తోటలో. సువర్ణ గారు, మీరు ఏ ఊర్లో ఉంటారు? మిమ్మల్ని కలవచ్చా? కలిసే అవకాశం ఉందా? కలవాలని ఉందండి నాకు మిమ్మల్ని. ఫస్ట్ నుంచి మీరు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ పెట్టండి, ఎక్కడ ఉంటారో మీరు, నేను కలవటానికి ట్రై చేస్తాను మిమ్మల్ని. టీ కానీ కాఫీ కానీ అలవాటు ఉందా సువర్ణ గారు ఈ టైంలో? మేము తాగేసాం ఇప్పుడే. నా కామెంట్లలో కూడా ఎక్కువ మీరే ఉన్నారు సువర్ణ గారు. మిమ్మల్ని కలవాలని చాలా ట్రై చేస్తున్నాను. ఎక్కడో చెప్పండి, నేనే మా వారిని తీసుకుని వస్తాను. అడ్రస్ చెప్పండి. మీ ఊరు మా ఊరు కాకుండా మధ్యలో ఎక్కడన్నా కలుసుకుందామన్నా కలుసుకోవచ్చు. మాది ఇక్కడ ఇది గొట్లగట్టు అండి ఈ ఊరు. పొదిలి దగ్గర గొట్లగట్టు. మా స్వగ్రామం గుంటూరు. గుంటూరు అయితే నిమ్మ తోటలు చేస్తున్నాడు ఈయన ఇక్కడ. అదే అన్నమాట. గొట్లగట్టు అంటే పొదిలి దగ్గరండి. మా సొంతూరు గుంటూరు. గుంటూరులోనే మా పిల్లల చదువులు, ఉద్యోగాలు, మళ్ళీ పిల్లలు, పురుళ్ళు కొన్ని అన్ని అక్కడేనండి. తర్వాత మా సొంతూరు వేజెండ్ల, నారాకోడూరు దగ్గర వేజెండ్ల మా సొంత ఊరు. నేను పెట్టుకున్నట్టే మీరు కూడా దేవుడి బొమ్మే పెట్టుకున్నారు. నేను కూడా దేవుడి బొమ్మలే పెట్టుకున్నాను.
రాత్రి 11 అయింది. నేను మీకెందుకు నిద్ర దండగా అన్నారండి ఒకళ్ళెవరో రజియా అని ఆవిడ ఎవరో ఒక ఆవిడ చేశారు. మీకెందుకు మా అమ్మగారు ఈ టైంలో అని అన్నారు రాత్రి 11 ఈరోజు పెందలాడు చేసేసాను అనమాట. మీకు నిద్ర డిస్టర్బెన్స్, నాకు నిద్ర డిస్టర్బెన్స్ కాకుండా. టేస్ట్ బాగుందండి. ఇలా చేసుకుంటే కొంచెం పంచదార వేసి 3 కాయలు పిండి మిక్సీకేసి గ్లాసులో వేసే స్పూన్ పెట్టి రేపు దాకా ఉంచకుండా మా వారు తీసి తినేసి వెళ్ళాను. ఆయన కొంచెం నేను కొంచెం తిన్నాం. అదే అనమాట. ఇప్పుడే సెంటర్కి వెళ్ళారు. సెంటర్కి వెళ్ళి కాసేపు కూర్చొని వస్తాడు ఆయన. మాకు తెలిసిన వాళ్ళు మందుల కొట్లు పెట్టుకున్నారండి సెంటర్లో. అక్కడ కూర్చుంటారు మగాళ్ళు అంతా కలిసి కాసేపు. సువర్ణ గారు, టీ అలవాటు ఉందా మీకు? మాకు రోజుకు 3 సార్లు ఉందండి. ఈ టైంలో మీరేం స్నాక్స్ తిన్నారు?
శుభ సాయం. ఒకటో లైక్ సువర్ణ గారు. చెప్పండి సువర్ణ గారు, మీరు ఎక్కడ ఉండేది? ఏ ఊర్లో ఉండేది? కలవాలని నాకు చాలా ఇష్టంగా ఉంది. నేను ఫస్ట్ నుంచి అప్పుడప్పుడు పెడుతున్నాను చూడండి, నేను మిమ్మల్ని కలవాలండి అని.
ఇవన్నీ ఆలోచన దేనికో భయం భయం. ఏం కాదు, భయపడకుండా ఏం కాదు, మంచిది. మా పిల్లలు జాగ్రత్త. కొంచెం లేదు కదా, కొంచెం అటు ఇటు చెయ్యాలి. బాగా పెట్టుకుంటున్నారు.
మంచి జరిగితే మంచి కోరుకునే వాళ్ళు కానీ మాట్లాడాలి. మంచిది. ఒక రోజు వచ్చి నిద్ర చేసేద్దాం.
మరి
మరి ఎక్కడ?
పిల్లలు
మళ్ళీ అన్నారా?